గురువారం తెలంగాణ నేత్ర అవయవ శరీర దాతల అసోసియేషన్ ఆధ్వర్యంలో సంస్మరణ సభ నిర్వహించి శాలువాతో సత్కరించి అభినందన పత్రం ఇచ్చి కుటుంబ సభ్యులను ధన్యవాదాలు తెలపడం జరిగింది. మరణానంతరం నేత్రదానం చేద్దాం, ఇద్దరు అందులకు చూపునిద్దాం, శరీరదానం చేసి విద్యకు తోడ్పడదాం, అభాగ్యులకు ప్రాణం పోద్దాం, ఈ ఆచారాన్ని కుటుంబ సాంప్రదాయం చేసుకుందాం, సామాజిక బాధ్యత నెరవేర్చుకుందాం అని అసోసియేషన్ ప్రతినిధులు బంధుమిత్రులకు అవగాహన కల్పించారు. వివరాలకు eight seven nine zero five four eight seven zero six మరియు nine four nine zero one double three six five zero cell నెంబర్లను సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సంధ్య, కోటేశ్వర్ మరియు సుజాత, స్వప్న, బంధుమిత్రులు, గ్రామ ప్రజలు, కళాకారులు పాల్గొన్నారు. రాష్ట్ర అసోసియేషన్ ముఖ్య సలహాదారు ఇంజనీర్ రవీందర్, వరంగల్ జిల్లా అధ్యక్షులు కొండ్రెడ్డి మల్లారెడ్డి, డాక్టర్ ఆడెపు రాజేంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి మరియు సాయిరెడ్డి పాల్గొని అవగాహన కల్పించారు. వరంగల్ అర్బన్ ఒకటవ వార్డు ముచ్చర్ల గ్రామ నివాసి చిర్ర సాయిలు అనారోగ్యం వలన ఇరవై ఎనిమిదో తారీఖున మరణించగా వారి భార్య సమ్మక్క, కుమారులు రాజుగౌడ్ మరియు చిరంజీవి దుఃఖంలో ఉండి కూడా సమాజ హితం కోరి నేత్రదానం చేయటానికి అంగీకరించగా ప్రాంతీయ నేత్ర వైద్యశాల వరంగల్ సిబ్బంది ద్వారా ఇదే రోజు కార్నియా సేకరణ చేయటం జరిగింది.